మీరు తరచుగా రాత్రిపూట మూత్రం పోయడానికి వెళ్తున్నారా? ఇది మన శరీరంలో ఏదైనా ఆరోగ్య సమస్యకి కారణం కావచ్చు. సో దీన్ని నాక్టూరియా అంటారు. నాక్టూరియా అంటే రాత్రిపూట ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ సార్లు మూత్రం పోయడానికి వెళ్ళడం. ఇది ఒక రోగ సమస్య, కానీ ఇది ఒక రోగం కాదు. సో దీనికి కారణాలు చాలా ఉంటాయి. మన మెయిన్ గా యూరోలాజికల్ కాజెస్ లో అయితే మగవారిలో అయితే బీపీహెచ్, ప్రాస్టేట్ పెరగకపోవడం పెరగడం, వేరే సమస్యలు అయితే ఏవైనా కామన్ గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం, యూటీఐ. ఇవి కాకుండా ఏవైనా మూత్ర సంచిలో రాళ్ళు ఉండడం, ఇంకా ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటారు అనమాట. అంటే మూత్ర సంచి ఎక్కువగా పనిచేస్తూ ఉండడం, ఓవర్ యాక్టివ్. ఇవి కాకుండా జనరల్ కాజెస్ అంటే సిస్టమిక్ కాజెస్ గా చూసుకుంటే ఏవైనా హార్ట్ ఫెయిల్యూర్, గుండె సంబంధిత సమస్యలు ఉండడం, లేదా లివర్ డిసీజ్ వల్ల అసైటిస్ ఉండడం. సో ఇవి కారణాలుగా ఉంటాయండి. ఇవి రోగాలు కాకుండా వేరే విధంగా చూసుకుంటే మన లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అన్నమాట. అంటే కొంతమంది రాత్రిపూట ఎక్కువగా ఆల్కహాల్ తాగడం, కెఫైన్ కలిగిన పదార్థాలు అంటే కోకోకోలా ఇలాంటివి ఉంటాయి కదా, వీటిలో ఎక్కువ కెఫైన్ ఉంటుంది. సో ఇవి తీసుకోవడం వల్ల కూడా రాత్రిపూట తరచుగా మూత్రం పోవడానికి జరుగుతుంది అనమాట. మనకి ఈ కారణాలు తెలుసుకోవడానికి సింపుల్ టెస్ట్లు, అందులో యూరిన్ టెస్ట్ ఒకటి, యూరిన్ అనాలిసిస్ అంటారు, అల్ట్రాసౌండ్, తర్వాత పోస్ట్ వాయిడ్ రెసిడ్యూ అంటే మూత్రం పోసిన తర్వాత మూత్ర సంచిలో ఎంత స్టాక్ ఉంటుంది. ఈ నాక్టీరియా ఇంకొక కారణాల్లో ఇంకొక ముఖ్యమైన విషయం, మనం తీసుకునే మెడికేషన్స్ లో ఎక్కడైనా డయూరిటిక్స్ ఉన్నాయా అంటే ఫురోసమైడ్ అనే ఒక డ్రగ్, వీటి వల్ల కూడా ఇవి రాత్రిపూట తీసుకుంటున్నప్పుడు మూత్రం ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల కూడా మనం రాత్రిపూట పాస్కు వెళ్లాల్సి వస్తూ ఉంటుంది.